పోలవరం ప్రాజెక్టు మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఏకంగా పదివేలు కోట్లు ఉన్న రాజశేఖర రెడ్డి గారి ప్రాజెక్టును chandrababu గారు ముప్పై వేల కోట్లకు తీసుకెళ్తే జగనన్న గారు యాభై ఐదు వేల కోట్ల ప్రాజెక్టుగా చూపించారు. కానీ దాని ఎత్తు తగ్గించి తొంభై టీఎంసీల ప్రాజెక్టే అన్నారు. సరే పోనీ అదైనా చేశారా అంటే కేంద్రంతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నాము, వాళ్ళతో మాట్లాడుతున్నామని మాటలు సాగదీసి సాగదీసి సాగదీశారే తప్ప ఇంతవరకు పోలవరం ప్రాజెక్టు కాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తాను అని చెప్పిన జగనన్న గారు ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు అసలు పోలవరం గురించి ఊసే లేదు, మాటే లేదు. ఏమైంది? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టారని ఒక ఆరోపణ ఉంది. అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. వేదిక మీద ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు చేసిన వ్యాఖ్య, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని చీల్చింది, దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu గారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళలో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని రాజశేఖర రెడ్డి గారి పనితీరు కూడా మీ పనితీరులో కనిపిస్తే అప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులు అవుతారు? రాజశేఖర రెడ్డి గారు రైతుని నెత్తిన పెట్టుకున్నాడు, రైతే రాజు అన్నాడు. నేను రైతు పక్షపాతిని అని గర్వంగా చెప్పుకున్నాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వ్యవసాయము ఒక పండుగ, కానీ ఇప్పుడు జగనన్న గారి ప్రభుత్వంలో వ్యవసాయము దండగ. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అద్భుతంగా వ్యవసాయం నడిచింది, ఒక పండగలాగా నడిచింది, ఒక సంక్రాంతి లాగా నడిచింది. ప్రతి పంట వచ్చినప్పుడల్లా ఒక సంక్రాంతి లాగా ఉండింది. ఇప్పుడుందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సబ్సిడీలు ఇచ్చారు, అసలు ఇప్పుడుందా? ఇప్పుడు సబ్సిడీ ఉందా? ఎరువుల మీద సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ ఉందా? డ్రిప్ మీద సబ్సిడీ ఉందా? రాజశేఖర రెడ్డి గారు ఇవన్నీ ఇచ్చి ప్రోత్సహించారు కాబట్టే కదా ఆ రోజు వ్యవసాయం పండుగ అయింది. కనీసం ఇప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ అయినా ఉందా? పంట నష్టపోతే రైతుకు పంట నష్టపరిహారం ఇవ్వాలి అన్న ఇంగితం కూడా ఈ ప్రభుత్వానికి లేకపోతే ఇది రైతు రాజ్యం ఎలా అవుతుంది? ఇది రాజశేఖర రెడ్డి గారి సుపరిపాలన ఎలా అవుతుంది? రాజశేఖర రెడ్డి గారు పేదింటి బిడ్డల్ని కడుపులో పెట్టుకున్నాడు. పెద్ద పెద్ద చదువులు చదవాలి అని ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెడితే ఎంతమంది బిడ్డలు ఆ రోజు డాక్టర్లు, ఇంజనీర్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేశారు. ఇప్పుడుందా ఫీజు రీయింబర్స్మెంట్? ఇప్పుడుందా బిడ్డలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా? అసలు చదువుకోవడానికి, పెద్ద చదువులు చదువుకోవడానికి భరోసా లేదు కదా. అసలు తల్లి కన్న తల్లిదండ్రులే అప్పు సొప్పు చేసి బిడ్డలు చదివిస్తే కనీసం ఉద్యోగం వస్తుంది అన్న భరోసా కూడా ఇప్పుడు లేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు ఎలాగో లేవు, ఉద్యోగాలు ఎలాగో రావు. కనీసం ప్రభుత్వ ఉద్యోగాలైనా వేస్తారా అంటే అది కూడా లేదు. ముప్పై టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయరు. ఏమంటే గ్రామ పంచాయతీకి వాలంటీర్లు వేసాము, అవే మా ఉద్యోగాలు అంటున్నారు. సగం మందికి అవి పర్మనెంట్ కూడా కాలేదు. గెలిచిన పార్టీలు టీడీపీ అయినా వైసీపీ అయినా ఇంతగా మద్దతిస్తున్నాయి, అమ్ముడుపోయాయి అంటే నా మనసు ఆగలేదు. ఇప్పుడు ఎన్నికల సమయం, ఏదైనా చేస్తే ఇప్పుడే చేయాలి. ప్రభుత్వం మారితే ఇప్పుడు మారాలి ఎన్నికలప్పుడు. ఆ తర్వాత నెత్తి నోరు కొట్టుకుంటే ఏ లాభము లేదు. నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు, నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినప్పుడు, ఆ సమయం వచ్చినప్పుడు గట్టి నిర్ణయమైనా తీసుకోవాలి. ఇదే నేర్పించాడు నాన్న నాకు. అందుకనే ఈ నిర్ణయం తీసుకున్నా. అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరా. కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రాకు వెళ్ళి పని చెయ్యమంటే చెయ్యమని అడిగితే నేను కాదనలేకపోయాను. ఎందుకంటే మనసులో నాకు తెలుసు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది అని నాకు అర్థమవుతుంది కాబట్టి. ఒక్క సీటు కూడా ఇక్కడ గెలుచుకోకపోయినా రాజ్యం అంతా ఇక్కడ బీజేపీదే. ఒక్క సీటు, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క ఎంపీని గెలుచుకోకపోయినా, మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వకపోయినా, మనకు పోలవరం కట్టకపోయినా, మనకు రాజధాని కట్టకపోయినా, మనకు రెండు కోట్ల ఉద్యోగాలలో మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వకపోయినా, మన రైతులకు రెట్టింపు ఆదాయం చేయకపోయినా, మనకు ఏ ఒక్క వాగ్దానం, ఏ ఒక్క మేలు చేయకపోయినా బీజేపీకి ఎందుకు దాసోహం అంటున్నారు? రాహుల్ గాంధీ గారితో మాట్లాడాక నాకు కలిగిన నమ్మకం, వీళ్ళు రాజశేఖర రెడ్డి గారిని నెత్తిన పెట్టుకుంటున్నారు అని. రాజశేఖర రెడ్డి గారంటే వీళ్ళ మనసు నిండా అభిమానం తప్ప ఇంక ఏమీ లేదు అని సోనియా గాంధీ గారు నాకే చెప్పారు. రా రాజీవ్ గాంధీ గారి పేరు ఆయన చనిపోయిన తర్వాత కేసులో పెట్టారు. నేను తెలిసి తెలిసి రాజశేఖర్కి అంత అన్యాయం చేస్తానా, నేను ఎప్పటికీ చేయను అన్నాను. రాజశేఖర్ అంటే మాకు చాలా అభిమానము. అసలు రాజశేఖర్ బ్రతికుంటే నేను ఏది చూసుకోవాల్సిన అవసరం లేకుండింది, మొత్తం రాజశేఖర్కే వదిలిపెట్టేదాన్ని. ఎంత అద్భుతంగా పరిపాలన చేశాడు రాజశేఖర్ అని నా ముందరే ఆకాశానికి ఎత్తేశారు తల్లి కొడుకులు. అంత గొప్పగా అభిమానిస్తున్నారు రాజశేఖర రెడ్డి గారు. అసలు రాజశేఖర రెడ్డి గారికి ఆయన కుటుంబానికి జరిగిన విషయంలో వాళ్ళకు ప్రమేయమే లేదు. వాళ్ళకు తెలియకుండా జరిగిన పొరపాటు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళు తెలిసి చేసిన తప్పు కానే కాదు అని నా చేతులు పట్టుకొని చెప్తే నిజంగానే ఆ కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారన్నా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అన్న అపారమైన గౌరవం ఉంది.